నమస్కారం, ybrant bhakti టీవీ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీలక్ష్మి గారు, ఇన్ జనరల్గా లేడీస్ అందరూ కూడా అమ్మవారి దగ్గర చీరలు పెట్టి తీసుకొచ్చుకుంటారు, చాలామంది సమర్పిస్తూ ఉంటారు. మరి ఆ చీరలు ఎవరైనా కొనుక్కొని కట్టుకోవచ్చు అంటారా? అండ్ అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన చీరలు కట్టుకోవచ్చా? కట్టుకుంటే ఏ ఏజ్ వాళ్ళు కట్టుకోవాలి? చాలామందికి డౌట్ ఉంటుంది.
ఇప్పుడు సహజంగా ఇందులో అమ్మవారికి పెట్టే చీరలులో కొంతమంది ఏం చేస్తారంటే ఇచ్చేసి అమ్మవారి దగ్గర పెట్టేసి తీసేసుకుంటారు.
అవును,
అంటే అమ్మవారి దగ్గర పెట్టిన చీర కట్టుకోవడం ఒక లగ్గా భావిస్తారు. కొంతమంది ఏంటంటే అమ్మవారికి ఇచ్చేస్తారు, సమర్పించేస్తారు. కొంతమంది మొక్కుల రూపంలో ఇచ్చేస్తారు, లేదా వాళ్ళు వచ్చిన రోజు అమ్మవారికి కట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ చీరలన్నీ ఏం చేస్తారంటే ఒక వన్ మంత్ అయిన తర్వాత, టూ మంత్స్ అయిన తర్వాత ఆ యొక్క దేవాలయం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి ఈ వేలం వేయడం అనేది జరుగుతుంది.
అవును,
అంటే వాళ్ళు ఏదో వాళ్ళ యొక్క ఖర్చుల కోసం కావచ్చు, దేనికో దానికి అది వేలం వేస్తూ ఉంటారు. వేసినప్పుడు మనకి భావన ఎలా ఉంటుంది, అమ్మవారి దగ్గర అమ్మవారికి కట్టిన చీర కాబట్టి దాన్ని చాలా పవిత్రంగా భావిస్తాం. చూడండి, మనకి ఇంట్లోనే చెప్తున్నా, ఇప్పుడు దసరాలు వస్తాయి, ఇంట్లో ఎవరైనా అమ్మవారిని పెట్టుకుంటే అమ్మవారికి చీర కడతారు.
కడతాం.
శ్రావణ మాసం వస్తుంది, వరలక్ష్మి వ్రతానికి మనం ఏం చేస్తాం, అమ్మవారికి ఈ సంవత్సరం కొన్న చీర ఏదైతే ఉందో దాన్ని కట్టి తర్వాత కుట్టించుకుని కట్టుకోవడం అనేది జరుగుతుంది. కొంతమంది అలా కడుతుంటారు, అంటే నెక్స్ట్ ఇయర్కి ఈ చీరను రెడీ చేసుకుంటూ ఉంటారు.
అవును,
అంటే ముందర సంవత్సరం అమ్మవారికి కట్టిన చీరని వాళ్ళు కట్టుకోవడం, లేదా దాని తర్వాత ఎప్పుడైనా పండగలకి మన ఇంట్లో అమ్మవారికి కట్టిన చీరని మనం సమర్పించడం అనేది జరుగుతుంది.
ఓకే,
సో అదే పద్ధతిలో ఇక్కడ కూడా మనకి ఈ యొక్క గుళ్ళో దేవాలయాల్లో వేలం వేసే చీరల్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఎలా పడితే అలా ఈ చీరల్ని తీసుకొని కూడా తీసుకోరు. చాలామంది వీటిని ఒక పవిత్ర భావంతో తీసుకుంటారు. ఎలా తీసుకుంటారు, అమ్మవారికి కట్టిన చీర కాబట్టి ఏదైనా పూజలు పునస్కారాలకి వాడుకునేటప్పుడు కానీ, గుళ్ళలోకి వెళ్ళేటప్పుడు కానీ, మడిగా కానీ, దేనికో రకంగా అంటే ఒక ఆధ్యాత్మిక భావన ప్రకారం ఒక శుచిగా మనం యొక్క దైవ కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు దేనికో ఎక్కువగా ఈ యొక్క చీరల్ని వాడడం అనేది జరుగుతుంది.
అవును
కారణం ఏంటి అంటే అమ్మవారికి ఇచ్చే సమర్పించే చీరల్లో ఎవరూ కూడా నాణ్యతాలోపంగా ఉండడం కానీ ఇలాంటివి చూసుకోరు. అమ్మవారికి పెట్టేది మంచిది చీరే పెడతాం. సో కొంచెం ఆడవాళ్ళకైతే కట్టుకునేటప్పుడు కూడా నిండుగా వచ్చేటట్టు, చీర నిండుగా వచ్చేటట్టు ఉంటుంది అమ్మవారి చీరలు అయితే. అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే ఎక్కువ గజాలు ఉండడం, పన్నాలు ఎక్కువ ఉండడం అనేది ఉంటుంది కాబట్టి ఆ భావంతో కూడా అమ్మవారి చీరలు కొనుక్కోవడం అనేది జరుగుతుంది ఇక్కడ.
అవును
అంటే బేసిక్గా ఆడవాళ్ళ యొక్క ఆలోచన దాని ప్రకారం చూసినప్పుడు. రెండు, మనం ఇంకోసారి కొనుక్కుంటున్నా కూడా మంచి చీర అయినా కొద్దిగా ధర తక్కువగా ఉంటుంది.
అవును.
ఈ యొక్క కాన్సెప్ట్ వీటి మీద మనకి ఆ చీరలు కొనుక్కోవడం అనేది ఉంటుంది. అయితే ఇవి కట్టుకునే వాటిల్లో పూర్వ సువాసనలు అనేవి కట్టుకోకూడదు.
ఓకే.
అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఇలా అమ్మవారి దగ్గర నుంచి తెచ్చుకున్న చీరలు సాధ్యమైనంత వరకు కట్టుకోకుండా ఉండడం మంచిది. రెండు, ఈ సువాసినులు కూడా, ఈ కట్టుకునే వాళ్ళు కూడా అశౌచంలో ఉన్నప్పుడు కానీ, ఋతుక్రమంలో వచ్చే ఇబ్బందులప్పుడు కానీ, ఎక్కడికైనా ఎవరినైనా పలకరించడానికి వెళ్ళినప్పుడు కానీ, ఇలాంటి వాటిల్లో అలాంటి పవిత్ర భావంతో అమ్మవారికి కట్టిన వాటి వస్త్రాలు కట్టుకోకుండా ఉండడం అనేది మంచిది. అంటే కేవలం ఏదైనా పూజ పూజా కార్యక్రమాల్లో గుడికి వెళ్ళేటప్పుడు కానీ, ఏ పారాయణ చేసుకునేటప్పుడు కానీ, ఇంట్లో మడిగానో ఇలాంటి వాటికి ఆ యొక్క అమ్మవారి యొక్క వాటిని కట్టుకోవడం అనేది ఉత్తమం.
పూజా కార్యక్రమాలు, గుడికి వెళ్ళేటప్పుడు
అందుకనే చూడండి, అమ్మవారికి కట్టిన చీరలు కొంతమంది కడుపు చలవని చెప్పి కడుతూ ఉంటారు. కబుక్కొని అమ్మాయికి ఏదైనా పెళ్లి కూతురు పెళ్ళి ఏదైనా కుదరాలన్నా, అయితే ఎప్పుడూ కుదరటం లేదు అంటే కొంతమంది సెంటిమెంట్గా కూడా భావిస్తారు. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు అమ్మవారికి కట్టిన చీర కట్టుకుని వెళ్తే కలిసి వస్తుంది, మనకి వెళ్ళిన పని అవుతుంది, పెళ్లి సంబంధాలకనో లేకపోతే ఏదైనా ఎప్పటి నుంచో అవ్వలేని పనులు ఏమైనా ఉన్నా ఇలాంటి వాటికి అమ్మవారి చీర కట్టుకుని వెళ్ళడం అనేది, అంటే బయట వాళ్ళకి తెలియదు కదా అది అమ్మవారి చీర, ఇది వీళ్ళకి ఆత్మ సంతృప్తి, ఆ అమ్మవారు మన్ని కాపాడుతుంది, మన బ్లెస్ చేస్తుంది అమ్మవారు మన్ని అని చెప్పి ఇలాంటి భావనలు ఉండడం అనేది జరుగుతుంది.
కలిసి వస్తుందని. అవును.
కాబట్టి మన అమ్మవారికి కట్టిన చీరలు ఖచ్చితంగా కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ అంటే పూర్వసువాసనలు మనం అశౌచంలో ఉన్నప్పుడు ఏదైనా ఇలాంటి విషయాల్లో తప్ప మిగిలిన వాటిలో కట్టుకోవచ్చమ్మా, ఇబ్బంది లేదు.
ఓకే.